నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
జనసేన పార్టీ కార్యకర్తలకు, జనసైనికులకు ఏ కష్టం వచ్చినా అన్ని విధాలుగా అండగా ఉంటామని పిఠాపురం నియోజకవర్గం జనసేన పార్టీ ఎన్నికల కోఆర్డినేటర్ మర్రెడ్డి శ్రీనివాసు తెలియజేశారు. కొత్తపల్లి మండలం కొమరగిరి పంచాయతీ వెంకట్రామాపురం గ్రామానికి చెందిన జనసేన పార్టీ కార్యకర్త శీలం లక్ష్మణరావు ఇటీవల ప్రమాదవశాత్తు చెట్టు మీద నుంచి పడిపోయి మరణించాడు. విషయం తెలుసుకున్న జనసేన అధినేత కొణిదెల పవన్ కళ్యాణ్ శీలం లక్ష్మణరావు కుటుంబాన్ని ఆదుకోవాలని జనసేన నాయకులకు ఆదేశించారు. ఈ సందర్భంగా పిఠాపురం నియోజకవర్గ జనసేన పార్టీ ఎన్నికల కోఆర్డినేటర్ మర్రెడ్డి శ్రీనివాసు జనసేన పార్టీ నాయకులతో కలిసి శీలం లక్ష్మణరావు కుటుంబాన్ని పరామర్శించారు. ₹1,00,000 ఆర్థిక సహాయం అందజేశారు. ఈ సందర్భంగా మర్రెడ్డి శ్రీనివాస్ మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో కొండేపల్లి నూకరాజు, పిల్లా శివశంకర్, జ్యోతుల సతీష్, జువ్వాది ప్రసాద్, తెలగంశెట్టి వెంకటేశ్వరరావు, మత్స అప్పాజీ, డాక్టర్ జ్యోతుల శ్రీనివాసు, మోరాలశెట్టి సునీల్, పాటంశెట్టి చిన్నబాబు, సలాది లక్ష్మీనారాయణ, సుంకర బుజ్జి, సలాది తదితరులు పాల్గొన్నారు.
చిన్న సాయం చేయండి మనం. హాయ్. నీ పేరమ్మా? శ్రీనివాసరావు. ఓకే, ఎవరో ఒకరు ఫోన్ చేస్తాను, మీరు కోఆపరేట్ చేస్తారు. వెంకటరాయపురం చెందినటువంటి శీలం లక్ష్మణరావు ఇటీవల కాలంలోనే చెట్టు మీద నుంచి ప్రమాదవశాత్తు పడిపోయి మరణించడం జరిగింది. జనసేన పార్టీ అధ్యక్షుడైన పవన్ కళ్యాణ్ తరఫున వీరి కుటుంబానికి వేళ అండగా నిలబడాలనే ఉద్దేశంతో వచ్చి వీరికి ఆర్థిక సహాయం చేయడం జరిగింది. వీరి కుటుంబానికి మేము ఒకటే మాట చెప్తున్నాం, జనసేన పార్టీ ఎప్పుడు కూడా వారి నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఆపదలు ఉన్నప్పుడు ఎప్పుడు విడిచిపెట్టదు. వారి కుటుంబాన్ని మేము వెన్నంటూ ఉంటాం. వారికి అన్ని రకాల కూడా మేము సహాయం చేస్తాం, సపోర్ట్ చేస్తామని, అదేవిధంగా మా స్థానికంగా ఉన్నటువంటి మా నాయకులందరూ కూడా వీరికి బాసటగా నిలబడతారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.